డ్రైవర్లు రోడ్డు మీదకి వస్తున్నారు. ఎందుకు అంటే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని పార్టీలు మారినా కానీ డ్రైవర్లకు మాత్రం అన్యాయం జరుగుతుంది. మరణాల పాలవుతున్న, అంగవైకల్యం పొందుతున్న, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ ఈ డ్రైవర్లకు, అసంఘటితంగా ఉన్న ఈ కార్మికులకు డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కొన్ని సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నా కానీ ఏ ప్రభుత్వం ఏ పార్టీ కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. వాళ్ళు మేనిఫెస్టోలో మాకు మాట ఇవ్వడం జరిగింది. మేము డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాము, ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని చెప్పిండ్రు. చూస్తూ చూస్తూ ఒక సంవత్సరం గడిచిపోయింది. మరి ఇంకెప్పుడు మా ప్రాణాలకు భరోసా ఇచ్చేది ఎప్పుడు, మా కుటుంబాలకు భరోసా ఇచ్చే ఇప్పించేది ఎప్పుడు అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ర్యాలీల కార్యక్రమం పోరాటాలు చేసుకుంటూ మరి ఒకరోజు ఖచ్చితంగా నరి నగరం నడిబొడ్డున ఇందిరా పార్కు కేంద్రంగా నిరాహార దీక్షలే కాదు అమరులు అవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము సామాజిక బాధ్యత వహిస్తాం, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం, ప్రతి ఒక్క కులానికి మతానికి అనుకుంటూ చెప్తున్న మాటలు అసత్యాల. మరి ఈరోజు మీరు మేనిఫెస్టోలో పెట్టిన డ్రైవర్ల సంక్షేమ బోర్డు విస్మరించడం ఎంతవరకు న్యాయం? అందుకోసమే ఈరోజు డ్రైవర్లు రోడ్డు మీదకి వచ్చిండ్రు. మేము కోరుకుంటుంది ఒక్కటే, మాకు చావ చచ్చిన తర్వాత ఇచ్చే డబ్బులు కాదు, చావక ముందు మా కుటుంబాలకు మా పిల్లలకు రక్షణ కల్పించండి. మీ అందరికీ తెలుసు, ఈ మధ్యనే మరి సీఎం గారు ఒక మాటలో చెప్పిండ్రు, ఒక్కొక్క డ్రైవరు యాభై వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళకు తక్కువనే. మరి ఈరోజు యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నాడా డ్రైవరు? మీరు చెప్పండి సీఎం గారు, వాళ్ళు ఒక్కొక్క డ్రైవర్ యాభై వేలు సంపాదిస్తున్నాడా? ఒక ఎమ్మెల్యే చనిపోతానో, ఒక ఎంపీ ఎంపీ చనిపోతానో, ఒక విఐపి చనిపోతానో సీఎం గారు పొన్నం ప్రభాకర్ గారు స్పంది పొన్నం ప్రభాకర్ గారు స్పందించింది. కానీ మరి వాళ్ళ డ్రైవర్లు ఎంతమంది చచ్చిపోతాను మీకు కనిపించట్లేదా? మీ గణాంకాలలో లేవా? ఈరోజు డ్రైవర్లు అనేక మంది ప్రమాదాల బారిన పడి ఎక్కడో రాష్ట్రాలు ఎల్లలు దాటి అక్కడ చచ్చిపోతే చందాలు వేసుకొని తీసుకొచ్చి దహన సంస్కారాలు చేస్తున్న పరిస్థితి మాది. మేము అడుగుతుంది అదే, మేము ఎక్కడో చచ్చి మేము ఇక్కడ బతికి ఎక్కడో పుట్టి ఎక్కడో ఇదైతే మా కుటుంబాలకు రక్షణ లేకుండా పోతుంది. మేము లేని జీవితం ఈ ప్రపంచం నడవదు. అటువంటి మమ్మల్ని గుర్తించడం లేదు. కాబట్టి మాకు డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే మేము మా కుటుంబాల వెనకాల ఒక ఎన్నుదండగా ఉంటామని చెప్పేసి అని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్న సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి, మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు లేని కారణంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో మా డ్రైవర్లు అర్హత పొందలేకపోతున్నారు. కాబట్టి వాళ్లకు తెల్ల రేషన్ కార్డులు ప్రతి డ్రైవర్ కుటుంబానికి ఇవ్వాలి. అదేవిధంగా నిరుపేదలైన మా డ్రైవర్లు నాలుగు పయ్యలు నడిస్తే తప్ప నాలుగు నోట్లు నాలుగు మెతుకులు పోని జీవితాలు, వాళ్ళకి ఇండ్లు లేవు, స్థలాలు లేవు. కాబట్టి డ్రైవర్లకు కూడా వెంటనే ఒక్కొక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లో డ్రైవర్ల ఖాళీ డ్రైవర్స్ల ఖాళీల టైపు లేకపోతే ఇళ్ల స్థలాలు కేటాయించి ఇండ్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి అని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా టీఆర్సీపీటీ నాయకత్వ ఆధ్వర్యంలో లేబర్ కమిషనర్ గారిని కలవడానికి వచ్చాము. పబ్లిక్ గార్డెన్ దగ్గర నుంచి మేము ఇప్పుడు ర్యాలీకి వచ్చాం. ఇదే తంతు రేపు నల్గొండ, ఖమ్మం, వరంగల్ అన్నీ జరుగుతూ వస్తాయి. ఖచ్చితంగా మాకు స్పందిస్తాడని మేము కోరుకుంటున్నాం. నా పేరు SATISH కుమార్.
తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొటెక్ట్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు. అంతేకాకుండా ఈరోజు మా వరంగల్ జిల్లాకు సంబంధించిన వివిధ యూనియన్ నాయకులు కూడా మాకు సహకరించినందుకు వారికి పేరు పేరును ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఐక్యతతోటి డ్రైవర్ల సంక్షేమ బోర్డును సాధిస్తామని చెప్పేసి అని కోరుకుంటున్నాను.